తీసేసి చంద్రబాబు గారు ఎప్పుడూ జగన్ని దూషిస్తూనే ఉంటారు, ద్వేషిస్తూనే ఉంటారు. ఎందుకంటే తను అసలు ఇక తనకి పోటీ లేకుండా మార్చుకున్నారు ఒక వ్యవస్థని. కాంగ్రెస్ పార్టీ అనేది ఓ రకంగా డమ్మీ పార్టీగా ఉండిపోయేది ఇదివరకు చంద్రబాబు ఉన్నప్పుడు. అలాంటి స్టేజీ నుంచి ఏకంగా కాంగ్రెస్ పార్టీని రాజశేఖర రెడ్డి పైకి లేపాడు. ఈయన హవా అధినాయకత్వం దగ్గర లేకుండా చేశాడు. చంద్రబాబు నాయుడు చెప్తే వినే పరిస్థితి లేకుండా చేశాడు. మళ్ళీ రాజశేఖర రెడ్డి పోయాకే కదా కేంద్రంలో ఈయన పలుకుబడి పనికొచ్చింది కాంగ్రెస్లో. jagan అరెస్ట్ చేయడం వెనకాలన తెలుగుదేశం హస్తం ఉందన్నట్టు ఓపెన్గా కోర్టులో కూడా తేలింది కదా పిటిషన్లు వేయడం. అంటే కాంగ్రెస్ అధిష్టానంతో తర్వాత వీళ్ళకు ఉన్నటువంటి స్నేహం కర్ణాటక ఎన్నికల్లో కనబడే స్వయంగా చంద్రబాబు గారే ప్రచారం చేశారు. అంటే ఇప్పుడు బీజేపీతో కలిసి ఉన్నారు, కానీ కాంగ్రెస్తో ఎప్పుడు ఆయన సంబంధాలు లేకపోతే రేవంత్ రెడ్డి ఎక్కడి నుంచి సీఎం అవుతాడు, ఈయన చెప్పకుండా డైరెక్ట్గా ఇచ్చేస్తారు వాళ్ళు. కాబట్టి కాంగ్రెస్ను కూడా మేనేజ్ చేయగలిగేవాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అదే ఒక దాన్ని ఏమంటారు, పంటి కింద రాయి అనడానికి కూడా లేదు, గొంతులో ఎలక్కాయలు అంటాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇతన్ని క్యారెక్టర్ అసాసినేషన్ చెయ్యాలి, చేయకపోతే ఎట్లా ఇతన్ని చేస్తూనే ఉంటారు, అదొక కామన్.
హ్మ్. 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 కానీ ఎక్కడికి వెళ్ళినా కామన్ గా ఈ మధ్యన ఆ, ఏపీలో ఒక భూతం ఉంది, దాన్ని శాశ్వతంగా సమాధి చేయాలి, అది చేస్తేనే రాష్ట్రం డెవలప్ అవుతుంది, లేదంటే ఇక మళ్ళీ అంటే బాబు గారు మళ్ళీ రాకపోతే ఇక రాష్ట్రం ఏమీ లేదని ప్ర- ప్రతి ప్రాంతంలోనూ చెబుతున్నమాట. ఏంటి అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో సానుకూలంగా ఉంటే జగన్కే భయపడి ఈ మాటలు మాట్లాడుతున్నారు.